దివంగత నేత వైఎస్ కళ పోలవరం దశాబ్దాలుగా పేపర్ల మీద నలుగుతున్న పోలవరం బహుళార్థక సాధక ప్రాజెక్టులకు పట్టలెక్కించిన ఘనత వైఎస్దే. 2004లో అధికారంలోకి రాగానే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిన వైఎస్ నిధులు కూడా కేటాయించారు. పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ప్రకటించాలని కేంద్రంపై ఒత్తిడి చేశారు. దాదాపు 6,000 కోట్లతో పనులు ప్రారంభించి కాలువను కూడా తవ్వించారు. వైఎస్ తవ్వించిన కాలువ ద్వారానే చంద్రబాబు పట్టుసీమ పంపుల ద్వారా గోదావరి జిల్లాను కృష్ణా జిల్లాలకు అనుసంధానం చేసి నదుల అనుసంధానం చేశారని బిల్డప్ ఇచ్చాడు. అయితే వైఎస్ మరణంతో పోలవరం పనులు మళ్లీ వెనకడుగు పట్టాయి. 2014లో ఎన్నికలకు ముందు చంద్రబాబు పోలవరాన్ని రికార్డు స్థాయిలో 2 ఏళ్లలో కట్టిస్తానని చెప్పి ప్రజల్లో మభ్యపెట్టాడు. అయితే రాష్ట్ర విభజన నేపథ్యంలో పోలవరానికి జాతీయ హోదా ప్రకటించిన కేంద్రం ప్రాజెక్టు నిర్మాణ వ్యయం పూర్తిగా కేంద్రమే భరిస్తుందని ప్రకటించింది. 2014లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును తన వారికి దోచిపెట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్నాడు. టెండర్లను మళ్లీ తమ టీడీపీ ఎంపీకి చెందిన కంపెనీకే కట్టబెట్టిన చంద్రబాబు ఎస్టిమేషన్లు పెంచేసి కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చాలని విమర్శలు వచ్చాయి. అయితే పోలవరం కేంద్రం నిర్మిస్తే ఆ కీర్తి ఎక్కడ వైఎస్కు పోతుందన్న దురాచరణ, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న పోలవరాన్ని పూర్తి చేసిన ఘనత తనకు మాత్రమే దక్కాలని కీర్తికాంక్షతో గొప్పల కోసం రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని ప్రతి సోమవారాన్ని పోలవరంగా ప్రకటించి నిర్మాణ పనులు స్వయంగా పర్యవేక్షిస్తానని చెప్పాడు. కానీ పోలవరం విషయంలో ఇప్పటికే 2 అడుగులు ముందుకు 4 అడుగులు వెనక్కి అన్నట్లుగా ఉంది. అయితే అసలు పోలవరం నిర్మాణం ఎప్పుడో పూర్తయ్యేది, కానీ చంద్రబాబు కారణంగా పోలవరం నిర్మాణం ఇప్పటికే నత్తనడకన సాగుతుందని స్వయాన చంద్రబాబు తోలడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇటీవల చంద్రబాబు పోలవరం తన కల అంటూ పదే పదే చెబుతున్నాడని దగ్గుబాటి ఎద్దేవా చేశాడు. అసలు చంద్రబాబు వల్లనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు ఆగిపోయాయి. అదే చంద్రబాబు అడ్డుకోకుండా ఉంటే 15 ఏళ్ల కిందటే పూర్తయ్యేదని ఆయన బాంబు పేల్చాడు. 1996లో దేవగౌడ ప్రధానిగా ఉన్న సమయంలో పోలవరంపై ఉన్నత స్థాయి సమావేశం జరిగిందని చెప్పిన దగ్గుబాటి ఆ మీటింగ్లో అప్పటి మంత్రి ఎర్రన్నాయుడుతో పాటు చంద్రబాబు కూడా పాల్గొన్నారని చెప్పుకొచ్చాడు. ఇది కేవలం చంద్రబాబు నిర్లక్ష్యం వల్లనే పోలవరం నిర్మాణం ఇన్నాళ్ళు ఆగిపోయిందని దగ్గుబాటి సంచలన వ్యాఖ్యలు చేశాడు.